Chittoor update news కి స్వాగతం. శనివారం విడుదలైన ఇంటర్మీడియట్ ఇంప్రూవ్మెంట్ పరీక్షా ఫలితాల్లో శ్రీ విద్యా వికాస్ జూనియర్ కళాశాలలోని నలుగురు విద్యార్థులు విజయ దుందుబి మోగించారు. ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ ఎం ప్రకాష్ చంద్రారెడ్డి విద్యార్థులను అభినందించారు. జూనియర్ బైపీసీ విభాగంలో ఎం నిఖిత నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై ఐదు సాధించి రాష్ట్ర స్థాయి రెండవ ర్యాంకు సాధించారు. అదేవిధంగా జోష్న రాష్ట్ర రెండో స్థాయి, వైష్ణవి రాష్ట్ర రెండవ స్థాయి, జూనియర్ ఎంపీసీ విభాగానికి సంబంధించి లావణ్య నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో నాలుగో స్థానం దక్కించుకోవడం ఎంతో గర్వకారణమని ఆయన అభినందించారు.
ఈరోజు విడుదల చేసిన ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షా ఫలితాల్లో మా యొక్క శ్రీ విద్యా వికాస్ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు. జూనియర్ బైపీసీ విభాగంలో ఎం నిఖిత నాలుగు వందల నలభై మార్కులు గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. అలాగే ఎంఎస్ జ్యోత్స్న నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. అలాగే వి వైష్ణవి నాలుగు వందల నలభై గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి ఆ అమ్మాయి కూడా స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. సో మా కాలేజీలో బైపీసీ నుంచి ముగ్గురు విద్యార్థులు నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. ఇటువంటి మార్కులు బాగా ఇటువంటి మార్కులు తెచ్చిన మా యొక్క విద్యార్థులకు ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఇటువంటి మంచి మార్కులు రావడానికి విశేషంగా కృషి చేసిన మా యొక్క అధ్యాపక బృందానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఎంపీసీ విభాగంలో ఎస్ లావణ్య నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై నాలుగు అరవై నాలుగు మార్కులు సాధించి స్టేట్ ఫోర్త్ ర్యాంక్ సాధించింది. సో స్టేట్ ఫోర్త్ ర్యాంక్ సాధించిన లావణ్య కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. సో ఇటువంటి చక్కటి ఫలితాలను సాధించడానికి బాగా కృషి చేసిన మా యొక్క స్టూడెంట్స్ అందరికీ కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను.
నా పేరు వి వైష్ణవి. నేను శ్రీ విద్యా వికాస్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్లో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ తెచ్చి టౌన్ ఫస్ట్, స్టేట్ సెకండ్ సాధించాను.
Myself M. Joshna. I am studying in Sri Vidya Vikas Junior College. I got four thirty-five for four forty, town first, state second,
Thank you.
state second rank. Thanks to my lecturers for teaching me.
Studying in Sri Vidya Vikas Junior College, Kongareddypalli, Chittoor. In improvement exams, I have scored four sixty-four out of four seventy. My go- goal is to become a software engineer.
మా పిల్లలు వచ్చి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఇక్కడ ఇక్కడే చదివిస్తున్నాను. బట్ అయితే పిల్లలు టెన్త్ క్లాస్లో మంచి మార్కులే తెచ్చుకున్నారు. ఇప్పుడు ఇంటర్మీడియట్లో పిల్లలు, మా పాప స్టేట్ సెకండ్ రావడం అనేది చాలా గౌరవికంగా ఉంది. ప్లస్ ఇంకొకటి ఏమంటే, కాలేజీ తరఫున ఫ్యాకల్టీస్ కానీ కాలేజీ కానీ ఒక గుడ్ నేమ్ అనేది ఉంది. కాబట్టి ప్రతి స్టూడెంట్స్ కూడా ఇక్కడ అడ్మిషన్ అనేది నా తరపున కూడా చేపిస్తున్నాను. ప్లస్ మంచి ఫ్యాకల్టీస్ తరపున మా పిల్లలు ఇంకా ఎదగాలని, వాళ్ళకి వాళ్ళకి వచ్చి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఫ్యాకల్టీస్ని కోరుకుంటూ ధన్యవాదాలు.